కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా మొదటిసారిగా పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ కార్యాలయంకు విచ్చేసిన సందర్భంగా ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ఈ సందర్భంగా వంగ గీతా విశ్వనాథ్, దాడిశెట్టి రాజా మాట్లాడుతూ రాబోయే రోజుల్లో కార్యకర్తలకు అండగా ఉంటామని, ముందుగా నన్ను నమ్మి కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించిన జగన్మోహన్ రెడ్డికి దాడిశెట్టి రాజా కృతజ్ఞతలు తెలియజేశారు. వల్లభనేని వంశీ విషయంలో పోలీసులు అణచివేతకు గురి చేస్తున్నారని, న్యాయ వ్యవస్థను కూని చేస్తున్నారని ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడారు.
టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయిన తర్వాత స్టార్ట్ చేద్దాం.
సరే.
సార్, రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన
ఈలోగా మా పార్టీని పటిష్ట చేసుకుని గ్రౌండ్ నుంచి
సార్ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుందంటారు.
ఖచ్చితంగా కొనసాగు, మీకు తెలియదా? ఖచ్చితంగా కొనసాగుతుంది రెడ్ బుక్ పరిపాలన. ఈ రాష్ట్రానికి ఆ రెడ్ బుక్ పరిపాలన వల్లే ఈ రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు అందరూ దూరం అయిపోయారు. మన భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలు అందరూ పోయారు. అది మీ అందరికీ తెలిసిందే కదా. మన దావోస్ వెళ్ళారు, ఎవరు పెట్టుబడి పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు? ఓన్లీ రెడ్ బుక్ చూసి భయపడి ఈ దేశంలో కానీ ఈ దేశాల్లో ఉన్న పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా మన రాష్ట్రానికి రాలేదు. దానికి కారణం బాధ్యత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు తీసుకోవాల్సిందే.
కూటమి నాయకులు సంక్షేమాన్ని అమలు చేయకపోగా ఆ, మీరే సలహా ఇవ్వండి అని చెప్పి ప్రజల మీద ఊహేస్తున్నారు సార్.
ఇంకా టైం ఉంది కదండి, ఇంకో one and half year two years పోనీ చూద్దాం. వాళ్ళకి టైం ఇవ్వాలి కదా. అంటే నా పర్సనల్ ఒపీనియన్ సుమా, నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఇంకా టైం ఇవ్వాలని. ఏమో అమలు చేస్తారేమో చూద్దాం, అమలు చేయకపోతే ఖచ్చితంగా పోరాటం చేద్దాం,
అంటే ప్రభుత్వం వచ్చి కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి ఎంతకాలం అయినప్పటికీ కూడా ఒక సంక్షేమ పథకం కూడా ప్రజలకు అందలేదు అని చెప్పి ప్రజల నుంచి వస్తున్న మాట. అదేవిధంగా ప్రతిపక్షంగా వీటి మీద మీరు ఏం చేయదలుచుకున్నారు?
ఖచ్చితంగా పోరాటం చేస్తాం. వాళ్ళకి ఇచ్చిన సమయం వాళ్ళకి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం.
అంటే మీరు టూ ఇయర్స్ వరకు ఏం పోరాటం చేయరండి?
అట్లాగేం లేదండి, కానీ వాళ్ళకి కూడా టైం ఇవ్వాలి కదా.
Okay sir, thank you.
అది టూ ఇయర్స్ వెయిట్ చేయాలి సార్ ఇది మేము.
మీ పందా రాజకీయాల గురించి టూ ఇయర్స్ వెయిట్ చేయాలా?
సరే, ఎస్.
మినిమం టైం ఇవ్వాలి కదా.
ఇవ్వాలి కదా, మరి వాళ్ళు చేయాలి కదా.
ప్రధా-
వాస్తవంగా చెప్పాలంటే
అంటే తుని వాస్తవాలు చూసారండి, మేము చూడలేం కదా సార్ అని చెప్పేసి మిమ్మల్ని చూద్దామనండి.
ప్రధానంగా రాష్ట్రానికి
దాని గురించి సార్.
ప్రధానంగా రాష్ట్రానికి ఆయువు పట్టిన పోలవరం ఎత్తు తగ్గింపుపై తమరు ఏమంటారు సార్?
ఖచ్చితంగా ఈ జిల్లా నుంచి పోరాటం మొదలు పెడతాం పోలవరం ప్రాజెక్టు మీద ఖచ్చితంగా. ఎందుకంటే మీరు వాళ్ళు ఎత్తు తగ్గించేస్తే తూర్పుగోదావరికే పూర్తిగా వాటర్ ఇవ్వలేదు పోలవరం ప్రాజెక్ట్. ఇంక వైజాగ్ ఏమొస్తుంది, రాయలసీమకి ఏమొస్తుంది, ఈ ప్రాంత ఈ రాష్ట్ర వాసుల కళ ఏం నెరవేరుతుంది? ఒక్క మనిషి స్వార్థం గురించి ఏమీ లేదు. ఆ పోలవరం ప్రాజెక్టును ఎత్తు తగ్గించేసి గబగబలాడితే పూర్తి చేసేసి దాని మీద పేరు వేయించుకుందాం చంద్రబాబు నాయుడు తాపత్రయం తప్పిస్తే అతని చిత్తశుద్ధితో పోలవరం ప్రాజెక్టు పూర్తి వాటర్ సోర్సెస్తో కానీ పూర్తి బలంతో కానీ పోలవరం ప్రాజెక్టు ప్రజలు చూపించే ఉద్దేశం అతనికి లేదు. తూతూ మంత్రంగా ఉమ్ము తడి కింద ఏదో ప్రాజెక్ట్ నల్లగా పూర్తి చేసి అతని పేరు సంపాదిందాం అని ఒక తాపత్రయం తప్పితే చిత్తశుద్ధి అయితే లేదు పోలవరం ప్రాజెక్టు మీద.
జిల్లా అధ్యక్షుడిగా మీ ఆధ్వర్యంలో మీ కార్యకర్తలకు ఏ విధమైన భరోసా ఇవ్వబోతున్నారు? అంటే ఎక్కడ చూసినప్పటికీ కూడా కేసులు అంటున్నారు, లేదంటే అరెస్టులు అంటున్నారు, వాట్సాప్లో కానీ లేదంటే ఫేస్బుక్లో కానీ ఇటువంటి వాటి మీద కూడా వాళ్ళు అంటే ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మరి మీరే విధంగా కార్యకర్తలు భరోసా ఇస్తారు?
ఈ జిల్లా అధ్యక్షుడిగా మా కార్యకర్తలకు పూర్తిగా ప్రత్యక్షంగా వాళ్ళకి సహకారం అందించి పూర్తిగా వాళ్ళకి అండగా నిలబడతానని, ప్రత్యక్షంగా కూడా అండగా నిలబడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీ యంత్రాంగాన్ని పటిష్టం చేయడానికి సంస్థాగత నిర్మాణాన్ని గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పటిష్టంగా మరి ఏర్పాటు చేయడానికి అనుబంధ సంస్థలు, అదేవిధంగా పార్టీ కేడర్ అంతా కూడా ఉత్తేజపరచడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే గత నెల నుంచి కూడా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. మనకి ఆ మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు సోదరులు శ్రీ దాడిశెట్టి రాజా గారిని కాకినాడ జిల్లాకి అధ్యక్షులుగా నియమించినందుకు వారికి హృదయపూర్వక పూర్వకంగా పిఠాపురం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ మరి సక్సెస్ఫుల్ గా విజయవంతంగా తప్పకుండా రాజా గారు కూడా అనుకుంటే పటిష్టంగా పని చేయగల వ్యక్తి, అందరి చేత చేయించగల వ్యక్తి. ఆ మరి ఆయన ఎందుకంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే తుని నియోజకవర్గంలో అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కూడా క్యాడర్ ని పట్టుకుని మరి కాపు కాచి కాపాడిన వ్యక్తిగా ఆయనకి తుని నియోజకవర్గంలో పేరుంది అందరికీ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఏ సమస్య చెప్పినా చక్కగా స్పందించే వ్యక్తి. ఆ మరి ఈ రోజు ఆయన జిల్లా అధ్యక్షులుగా రావటం, మరి కోరిన వెంటనే మొట్టమొదటిగా మొట్టమొదటి విజిట్ ఆడపడుచు నియోజకవర్గం అయిన పిఠాపురం నియోజకవర్గానికి మా ఆఫీస్కి వచ్చి మా నాయకుల్ని కలిసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈ కార్యక్రమంలో మా సోదరులు పెద్దాపురం ఇన్ఛార్జి దౌలూరి దొరబాబు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. తప్పకుండా పిఠాపురం నియోజకవర్గ మేము కూడా పార్టీ యంత్రాంగాన్ని మా నాయకులు మేమందరం కలిసి తప్పకుండా పటిష్టంగా ఏర్పాటు చేయడానికి మేము కూడా ఒక ప్రాసెస్ కూడా మొదలు పెట్టడం జరిగింది. మీ యొక్క సహకారం, మా పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుల సహకారం పిఠాపురం నియోజకవర్గానికి పూర్తిగా ఉండాలని వారిని కోరుకుంటూ వారిని కూడా ప్రశ్న ఉద్దేశించి మాట్లాడాలని కోరుకుంటున్నాం.